రైతుల భూముల సమస్యను పరిష్కరించేందుకే గ్రామీణ ప్రాంతాల్లో రెవెన్యూ సదస్సులు ప్రభుత్వం ఏర్పాటు చేసిందని అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ పేర్కొన్నారు. మంగళవారం గార్లదిన్నె మండలం కేశవాపురం గ్రామంలో తహసీల్దార్ బండారు ఈరమ్మ, ఎంపీడీఓ యోగానందరెడ్డి ఆధ్వర్యాన ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొన్నారు. ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగకుండా గ్రామీణ ప్రాంతాల్లోనే తమ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందని, కావున రైతులు వినియోగించుకోవాలని ఆయన కోరారు. రైతులు పండించిన వరి ధాన్యాన్ని మద్దతు ధరతో ప్రభుత్వమే కొనుగోలు చేసేందుకు రైతు సేవా కేంద్రాల్లో ఏర్పాట్లు చేసిందని అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ పేర్కొన్నారు. మంగళవారం గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు సేవా కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతుల నుంచి వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఆయన సహకార సంఘం, అదేవిధంగా సివిల్ సప్లై అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం క్వింటాలకు రెండు వేల మూడు వందల రూపాయల మద్దతు ధరతో రైతుల నుంచి వరి ధాన్యాన్ని నేరుగా కొనుగోలు చేస్తోందని తెలిపారు. రైతులు బయట ప్రైవేటు వ్యక్తులకు విక్రయించి నష్టాలు పాల్గాకుండా ప్రభుత్వమే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతు సేవా కేంద్రాల్లో ఈ ఏర్పాట్లు చేసిందని ఆయన పేర్కొన్నారు. కావున ఆసక్తి ఉన్న రైతులు రైతు సేవా కేంద్రాల్లో తమ పేర్లు నమోదు చేయించి క్వింటాలకు రెండు వేల మూడు వందలతో ప్రభుత్వానికి విక్రయించాలని ఆయన పేర్కొన్నారు. రైతు సేవా కేంద్రాల్లో వరి ధాన్యాన్ని విక్రయించేందుకు వచ్చే రైతులు తమ వరి ధాన్యాన్ని పదిహేడు శాతం తేమ శాతాన్ని మించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఉమామహేశ్వరమ్మ, ఏడి రవి, గార్లదిన్నె మండల వ్యవసాయ శాఖ అధికారి P Somasekhar, A E O Sravanthi, civil supply సహకార సంఘం సిబ్బంది పాల్గొన్నారు.